Audio Jungle. Audio Jungle.
ఆ, మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో కోతలంక స్వప్న అనే ఆమె తన ఆ, చెల్లి గారి అమ్మాయి, అంటే గాయత్రి అనే అమ్మాయిని ఆ, గాయత్రి తండ్రి కొట్టి ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇవ్వడంతో దాని మీద హత్య కేసు ఒకటి నమోదు చేయడం జరిగింది. హత్య కేసు నమోదు చేసి క్లూస్ టీంతో దాన్ని సీన్ ఆఫ్ అఫెన్స్ అవన్నీ వెరిఫై చేసుకొని దర్యాప్తు చేస్తూ ఆ అమ్మాయిని వెతికే క్రమంలో ఆ, కొన్ని కొన్ని సాక్ష్యాధారాలను బట్టి, ఎవిడెన్సెస్ని బట్టి తండ్రి ఆమె చంపాడు అనే అనుమానం చెప్పడం చేయడం జరిగింది. ఆ, ఈ అనుమానంతో తండ్రి ఇటు వెళ్ళాడు. తండ్రి అంటే చిందే బాజీ. ఈ మీద గతంలో చాలా కేసులు, గంజాయి కేసులు నమోదై ఉన్నాయి. సుమారు పది కేసులు వరకు గంజాయి కేసులు, ఆ, హత్య కేసులు నమోదై ఉన్నాయి. ఆ, రీసెంట్గా మన మైలవరంలో లిమిట్స్లో కూడా చిందే బాజీ తన బా చిందే బాజీ భార్య ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ప్రజెంట్ ఆ భార్య తన భార్య కూడా జైల్లోనే ఉంటుంది. ఆ, ఈయనే బెయిల్లో వచ్చాడు. ఈయన కోసం వెతికే క్రమంలో ఆ, ఈయన అక్కడి నుంచి ఆ, పా- ఖమ్మం జిల్లా వెళ్ళి, ఖమ్మం జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రంలో వెంకటాపురం అనే విలేజ్, అంటే ఆల్మోస్ట్ ఛత్తీస్గఢ్ బార్డర్ ఛత్తీస్గఢ్ బార్డర్ వెళ్ళి అక్కడ ఉంటున్నట్టుగా తెలిసింది. దాంతో వాడిని ఆ, పట్టుకొని తీసుకురావడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మేము ఆ, తెలిసిన విషయాలు ఏంటంటే, ఆ, చిందే బాజీ అనే అతను తన రెండవ భార్య, ఇప్పుడు జైల్లో ఉంటున్న రెండవ భార్య కూతుర్ని ఎవరితోటో నువ్వు చనువుగా ఉంటున్నావు కదా అని చెప్పి అడిగితే ఆమె సరిగ్గా సమాధానం చెప్పలేదనే ఉద్దేశంతో ఆ, ఆ తన కూతుర్ని రాడ్డుతో గొంతు మీద, తల మీద విచక్షణారహితంగా కొట్టి, అక్కడ దగ్గరలో ఆ, ఇంటి పక్కన ఉన్న ఆయన ఆటో ఒకటి ఆ, కిరాయి ఉందని చెప్పి తీసుకొని వెళ్ళి ఆ ఆటోలో వేసుకొని అక్కడి నుంచి ఆ, వెళ్ళి మధిర దగ్గర దేవిపురం దగ్గర ఉన్న వైరా వాగులో పడేసినట్లుగా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా మొత్తం ద- దర్యాప్తులు మన మొత్తం ఆరు బృందాలు, డ్రోన్స్తో మూడు బృందాలు, వితౌట్ డ్రోన్స్ సీసీ కెమెరాలు అయ్యి వెరిఫై చేయడానికి మూడు బృందాలు పెట్టి వెరిఫై చేయించాము. అయితే ఇప్పటి వరకు డెడ్ బాడీ ట్రేస్ కాలేదు. డెడ్ బాడీని కూడా తొందరలోనే ట్రేస్ చేయడం జరుగుతుంది. ఆ, ఇప్పుడు దర్యాప్తులో భాగంగా ఈయన కన్ఫెషన్ మేరకు ఆ, ముద్దాయిని చిందే.
లైవ్ అయిందా? తీ ఒకసారి.